RRR cinema తర్వాత గ్లోబల్ స్టార్ అనే గుర్తింపును సంపాదించుకున్న mega power star Ram Charan ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు అన్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ప్రస్తుతం క్రేజీ డైరెక్టర్ శంకర్తో గేమ్ చేంజర్ అనే సినిమాలో నటిస్తూ ఉన్నాడు. ఈ మూవీపై భారీ రేంజ్లోనే అంచనాలు ఉన్నాయి అన్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమాలో నటిస్తున్న సమయంలోనే ఇక మరికొన్ని సినిమాలను కూడా లైన్లో పెట్టేశాడు ram charan. ఉప్పెన అనే సినిమాతో సెన్సేషనల్ విజయాన్ని సాధించిన డైరెక్టర్ బుచ్చిబాబుతో గ్లోబల్ స్టార్ ram charan ప్రస్తుతం సినిమా చేసేందుకు సిద్ధమవుతున్నాడు అన్న విషయం తెలిసిందే. RC16 అనే వర్కింగ్ టైటిల్తో ఇక ఈ సినిమా షూటింగ్ జరుగుతూ ఉండటం గమనార్హం. ఇక ఈ మూవీ టైటిల్ ఏంటి అనే విషయంపై అభిమానులు అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే ఇక బుచ్చిబాబు చరణ్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమాలో గ్లోబల్ స్టార్ సరసన ఎవరు హీరోయిన్గా అవకాశం దక్కించుకుంటారు అన్నది ఆసక్తికరంగా మారిపోయిందని చెప్పాలి. గత కొంతకాలం నుంచి ఎంతో మంది హీరోయిన్ల పేర్లు తెర మీదకి వస్తూనే ఉన్నాయి. అయితే ఇక ఈ సినిమాలో అతిలోక సుందరి శ్రీదేవి కూతురు janhvi kapoor హీరోయిన్గా నటించబోతున్నట్లు సమాచారం. ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న దేవరా సినిమాతో తెలుగు తెరకు హీరోయిన్గా పరిచయం కాబోతుంది ఈ బాలీవుడ్ హీరోయిన్. అయితే ఇక ఇప్పుడు చరణ్ సినిమాలో కూడా ఛాన్స్ కొట్టేసింది. అయితే అప్పట్లో మెగాస్టార్ చిరంజీవి శ్రీదేవి జోడీ ఇండస్ట్రీలో ఫేవరెట్ జోడీగా కొనసాగింది. వీరి కాంబినేషన్లో వచ్చిన జగదేక వీరుడు అతిలోక సుందరి సూపర్ హిట్ అయింది. ఇక ఇప్పుడు చిరంజీవి వారసుడు చరణ్, శ్రీదేవి వారసురాలు janhvi kapoor కలిసి నటిస్తుండడంతో ఈ మూవీ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.